ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో నిన్న రాత్రి నుంచి వర్షాలు దంచి కొడుతున్నాయి. భారీ వర్షానికి చుట్టుపక్కల ప్రాంతంలోని వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలం మల్లేపల్లి గ్రామ రోడ్డు సమీపంలో చిన్నవాగు ఉధృతికి కారు చిక్కుకుపోయింది. కల్వర్టు వద్ద వరద నీటిలో కొట్టుకుపోతున్న కారును స్థానికులు కాపాడగలిగారు. అంతేకాకుండా నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలోని ఉమామహేశ్వర క్షేత్రం వద్ద జలపాతాలు హోరు కొనసాగుతోంది. దీంతో అచ్చంపేట నుంచి చౌటపల్లి మీదుగా వెళ్లే రహదారి ప్రమాదంగా మారింది. భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడొచ్చని అధికారులు ముందస్తు హెచ్చరికలను జారీ చేశారు.
అక్కడ ఏ అక్కడ దెంగుతుంది.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో నిన్న రాత్రి నుంచి వర్షాలు దంచి కొడుతున్నాయి. భారీ వర్షానికి చుట్టుపక్కల ప్రాంతాలలోని వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇక నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలం మల్లేపల్లి గ్రామ రోడ్డు సమీపంలో చిన్నవాగు ఉధృతికి ఓ కారు చిక్కు చిక్కుకుపోయింది. కల్వర్టు వద్ద వరద నీటిలో కొట్టుకుపోతున్న కారును స్థానికులు గమనించి కాపాడగలిగారు. అంతేకాకుండా నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలోని ఉమామహేశ్వర క్షేత్రం వద్ద జలపాతాల హోరు కొనసాగుతోంది. దీంతో అచ్చంపేట నుంచి చౌటపల్లి మీదుగా వెళ్లే రహదారి ప్రమాదకరంగా మారింది. ఇక భారీ వర్షాలకు కొండ చర్యలు కూడా విరిగి పడొచ్చని అధికారులు ముందస్తుగా హెచ్చరికలు జారీ చేశారు.
ఏ కొడుకా దెంగుతుంది. ఏ అక్కడ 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 ఏ అక్కడ.